అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఈ వీడియో మీకు thirty to forty percent resonate అయితేనే తీసుకోండి, లేకపోతే వద్దు. ఈ వీడియో మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచి వర్తిస్తుంది. ఈరోజు మనం ఈ బంధానికి భవిష్యత్తు ఉందా లేదా ఒరాకిల్ నుంచి తీసుకొని గైడెన్స్ తీసుకుని కార్డ్స్ తోటి క్లారిఫై చేస్తూ వీడియో చేద్దాం. Third party situation, reconciliation, gratitude, keep the door open. బాగున్నాయి కదా cards. Open your eyes, let go of the need to control, unconditional love, new love, stay optimistic. Bottom of the deck. ఇక్కడ కార్డ్స్ చూస్తూ వేరే డెక్ తోటి క్లారిఫై చేసుకుంటూ మాట్లాడదాం. Third party situation. Other people may be interfering with this relationship and dimming its full potential. ఇక్కడ ఏమొచ్చిందంటే థర్డ్ పార్టీ సిట్యుయేషన్ అంటే వేరే వాళ్ళు ఈ యొక్క రిలేషన్లో ఉన్నటువంటి బ్రైట్నెస్ని అంటే పొటెన్సీని డిమ్గా చేయడానికి వాళ్ళు ఇంటర్ఫీర్ అవుతున్నట్టుగా ఇది చెప్తూ ఉంది. అంటే అది ఎవరైనా కావచ్చు, రిలేషన్ మదర్ కావచ్చు, కెరీర్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, సొసైటీ కావచ్చు, ఏదైనా కావచ్చు అనమాట. దీన్ని ఇప్పుడు మనం క్లారిఫై చేసుకుంటూ వెళ్దాం. ఎస్, డౌట్ ఏం లేదు, ఇది వేరే ఇష్యూసే. ఇక్కడ ఇది సోల్మేట్ కనెక్షను. ఇది ముందుకు అంటే ఏ అడ్డంకి వచ్చినా సరే ఇది విడిపోనటువంటి unconditional love and soulmate connection అనమాట. Reconciliation, reunion, someone from your past is or will be returning to your life soon. త్వరలో మీ వ్యక్తి మీ దగ్గరికి రానే ఉన్నారు, రియూనియన్ అనేది జరగనే ఉంది. ఎందుకు అంటే ఆ బ్రేక్ అయినటువంటి హృదయం అది జరగకపోతే అది మరి సిట్యుయేషన్స్ ఏంటి మనకు తెలియదు. భవిష్యత్తు గురించి ఆలోచన, ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనేటువంటి ఇది సొసైటీ ఇక్కడ చూసాం, థర్డ్ పార్టీ సిట్యుయేషన్స్ అనేవి ఏవో ఉన్నాయి. అంటే సొసైటీ పరంగా కానీ ఇంట్లో ఫ్యామిలీ పరంగా కానీ ఉన్నాయి. ఇక్కడ రికన్సిలేషన్ అనేది జరగకపోతే, అంటే మీతో రిలేషన్ అనేది లేకపోతే ఆ హృదయం బ్రేక్ అయిన సిట్యుయేషన్లో ఉన్నటువంటి హృదయం అనేది మరి తట్టుకునేటటువంటి శక్తిలో లేదు. కాబట్టి ఈ రికన్సిలేషన్కి చాలా వేగంగా ముందుకు వచ్చేటటువంటి ఎఫర్ట్, యాక్షన్ అనేది కనబడుతూ ఉందన్నమాట. Gratitude. You need to be grateful for the love already present in your life to attract more of it. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ఈ రిలేషన్ విషయంలో గ్రాటిట్యూడ్ అంటే చాలా కృతజ్ఞత కలిగి ఉండాలన్నమాట. ఎందుకు అంటే ఇప్పటి వరకు మీరు అవతల వ్యక్తి నుంచి తీసుకున్నటువంటి ఎఫెక్షన్, లవ్ అండ్ ఎఫెక్షన్ విషయంలో మీరు చాలా గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆ యూనివర్స్ యూనివర్స్ మీరు ఆ విషయంలో గ్రాటిట్యూడ్ చూపిస్తారో అక్కడి నుంచి ఇంకా మీకు మోరు అంటే ఎక్కువగా లవ్ అండ్ ఎఫెక్షన్ పొందేటటువంటి సిచ్యుయేషన్ కనబడుతుంది. చూసారు కదా, మీరు ఇవ్వాలి, అటు నుంచి కూడా మీకు వచ్చేటటువంటి అవకాశం కనబడుతుంది అన్నమాట. Keep the door open. Don't be focused on a closed door that you don't see ones which open for you. మీ మీకోసం తెరవబడినటువంటి డోర్ని మీరు క్లోజ్ చేయాలని అయితే చూడకూడదు. ఆ డోర్ని ఎప్పుడూ కూడా ఓపెన్ చేసే ఉంచండి. ఎందుకంటే ఇక్కడ చాలా ప్రస్ఫుటంగా ఇక్కడ ఏం కనబడుతుందంటే రీయూనియన్ కనబడుతుంది, అన్కండిషనల్ లవ్ అనేది కనబడుతూ ఉందన్నమాట. ఎప్పుడైతే మీరు ఏమైనా డోర్ మీరు పెయిన్ తోటి కానీ దేనితోటి కానీ డోర్ క్లోజ్ చేయాలనేటువంటి ఉద్దేశం అది పెట్టుకోకూడదు. అంటే నెగిటివ్ థింకింగ్ తోటి ఈ రిలేషన్లో ఏమవుతుందో, భవిష్యత్తు ఉందో లేదో అనేటటువంటి ఆలోచన విధానంతో మీరు ఉండవలసినటువంటి అవసరమే లేదు అని ఇక్కడ గైడెన్స్ అన్నమాట. Open your eyes. If someone shows you who they are, believe them the first time. మీరు మీకు ఎవరైనా అంటే ఈ రిలేషన్లో వాళ్ళు వాళ్ళు ఏంటో మీకు చూపించాలనుకున్నప్పుడు తప్పకుండా ఒక ఛాన్స్ అనేది వాళ్ళకి ఇవ్వండి. ఈ బ్యాలెన్స్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి ఏమైనా డౌట్స్ అయి ఉంటే టెంపరెన్స్ కార్డ్ అది మీరు ఎఫెక్షన్ని తర్వాత మీకు ఉన్న థింకింగ్ని బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. అంటే మీ ఎమోషనల్ ఫీలింగ్స్ని కంట్రోల్లో ఉంచుకొని బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ అన్కండిషనల్ లవ్ అనేది మీరు పొందుతారన్నమాట. Let go of the need to control. All allow the situation to unfold naturally unfold naturally. మీరు ఈ సిచ్యుయేషన్ ఒకవేళ మీకు ఇష్టంగా లేకపోతే అది స్వతహాగా న్యాచురల్గా జరగనివ్వండి. మీ అంతటా మీరు ఏ విధమైనటువంటి డెసిషన్స్ తీసుకోవద్దు. ఆలోచించండి, ఆలోచించాలన్నమాట. ఆలోచించి చాలా పేషెన్స్ తోటి టెంపర్ అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటూ ఆలోచించండి, టైం తీసుకోండి అని చెప్తుంది అనమాట. Unconditional love. The love between you and your person is eternal. ఇక్కడ చూసాం కదా, Soulmate connection, eternal connection. Nothing and no one can take it away from you. ఈ ఎవరు కూడా దీన్ని మీ నుంచి తీసివేయలేరు. చూడండి, ఇది బర్డన్గా ఫీల్ అవ్వకూడదు, మీరు బర్డన్గా ఫీల్ అవ్వకూడదు దీన్ని. అలాగే అంటే మీకు ఉన్నటువంటి భావాలు ఏదన్నా ఉన్నట్లయితే వాటిని పట్టుకునే ఉండకండి. ఎందుకంటే వాళ్ళకు ఛాన్స్ ఇచ్చి చూడండి. తర్వాత వాళ్ళు ఎప్పుడైతే మీకోసం వెయిట్ చేస్తూ రీయూనియన్ కోసం వస్తారో అది బర్డన్గా మీరు ఫీల్ అవ్వకండి. ఇది అన్కండిషనల్ లవ్ కాబట్టి వాళ్ళకు ఒక ఛాన్స్ ఇచ్చి మీరు ముందుకు వెళ్ళండి అని సూచన. New chapter begins, new love, new chapter begins, whether it is with a new partner or in a current relationship. ఇది ఒక న్యూ లవ్ అనమాట. అంటే పాత పాత పార్ట్నర్తో కానీ కొత్త వ్యక్తితో కానీ ఇక్కడ చెప్తుంది. కానీ ఇక్కడ కార్డు సినారియో ఏంటంటే పాత వ్యక్తే మీకు ఒక న్యూ చాప్టర్ని అందించనే ఉన్నారనమాట. దాన్ని మీరు పొందడానికి మీరు ఉండాలి. ఆ లైట్ని మీరు చూడడానికి ప్రయత్నించండి. ఎందుకే ఎందుకంటే మీకు ముందున్నటువంటి ఆ లైట్ని మీరు చూడలేకుండా మీ ఆలోచన విధానంతో మీరు ఫ్రీజ్ అయిపోయినట్టుగా ఉన్నారు కాబట్టి ఆ లైట్ని కనుక మీరు చూసినట్లయితే ఆ పెయిన్లోంచి, తర్వాత బర్డన్గా ఫీల్ అవుతున్నట్టు దాంట్లోంచి, అంటే థర్డ్ పార్టీ సిట్యుయేషన్ అని అక్కడ ఉన్నప్పుడు అది థర్డ్ పార్టీ ఏదైనా అవ్వచ్చు, కానీ అక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషన్ అనేది వేరుగా కనబడుతుంది అనమాట. అంటే సొసైటీ అంటే మీకు రిలీజన్ కానీ క్యాస్ట్ కానీ ఏదైనా అడ్డంకులు ఉండి ఉండొచ్చు, తర్వాత ఏజ్ డిఫరెన్స్లు ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ ఇష్యూస్ అయి ఉండొచ్చు. ఏదో ఒకటి వేరుగా ఒకటి అనేది అక్కడ రా పనిచేస్తుంది అనమాట. కానీ ఇక్కడ అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, రీయూనియన్ జరగాలని ఉంది. మీరు చాలా అడ్మైరబుల్ పర్సన్గా కనబడుతూ ఉన్నారు. కానీ మీ ఈ థాట్స్ అనేవి చాలా పెయిన్ఫుల్గా ఉన్నాయన్నమాట. పెయిన్ఫుల్గా ఉండి వాటిని బ్యాలెన్స్ కనుక, ఇమోషన్స్ కనుక బ్యాలెన్స్ చేసుకోకుండా ఉండి ఉంటే, ఆలోచన ఆలోచన విధానం కనుక మార్చుకోకపోతే, తర్వాత ఒక స్పేసు ఒక టైం ఇవ్వకపోతే ఈ బర్డన్ అనేది మీరు ఒక బర్డన్ లాగా ఫీల్ అవ్వకూడదు. దాన్ని ముగించేయాలి, ఇది వదిలిపెట్టాలన్నమాట. ఈ బర్డన్ అనే ఫీలింగ్ని వదిలిపెట్టాలి. అంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే భయాన్ని, ఫియర్స్ని వదిలిపెట్టాలన్నమాట. భయాన్ని, తర్వాత ఈ బ బర్డన్గా ఫీల్ అవడాన్ని వదిలిపెట్టి ఈ లైట్ని చూడండి. లైట్ని చూస్తే మీ లైఫ్లో ఒక న్యూ చాప్టర్ అనేది బిగిన్ అవుతుంది అనమాట. స్టే ఆప్టిమిస్టిక్ అంటే ఆశావహంగా ఉండండి. Positive thinking and faith will bring romance in your life. Positive thinking అంటే ఇది ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఎఫర్ట్స్ అనేవి ఇక్కడ సమానంగా కనబడుతున్నాయి. సొసైటీ లేదా ఇతర అంశాలు అనేవి ఈ రిలేషన్ ముందుకెళ్ళడానికి అడ్డంకిగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ అన్కండిషనల్ లవ్ని బట్టి మీరు చాలా ఆశా దృక్పథంతో ఉన్నట్టయితే, పాజిటివ్ థింకింగ్తో ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఈ రిలేషన్లో చూడండి నైన్ ఆఫ్ కప్స్ తోటి ఈ రిలేషన్ మీదే, ఈ బంధం మీదే, ఈ యొక్క ఈ ప్రేమ, ఈ అనురాగం, కే ఈ నర్చరింగ్ ఇవన్నీ కూడా మీకే సొంతం అన్నమాట. కాబట్టి అవతల పర్సన్ కూడా అదే అనుకుంటున్నారు. రెండు సినారియోస్లో ఏదీ లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ సొసైటీ కానీ, ఇతర మనుషులు కానీ, ఫ్యామిలీ కానీ మీ భవిష్యత్తును దూరం చేసేటటువంటి ఎట్టి పరిస్థితిలోనూ ఇక్కడ ఈ సినారియోలో, ఈ కార్డ్స్లో కనబడట్లేదు అనమాట. మీ మీ రిలేషన్కి భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తుని మీరు ఆశా దృక్పథంతో ముందుకు నడిపించడమే మీ యొక్క బాధ్యత అనమాట. ఇది చూద్దాం, ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. చాలా పాజిటివ్ రీడింగు, అందరూ క్లెయిమ్ చేసుకోండి. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఒక సంవత్సరం లాగా ఈ రిలేషను ముందుకు వెళ్ళే, అంటే భవిష్యత్తుకు ఉంది ఉంది. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా థింక్ చేయండి. పాజిటివ్గా థింక్ చేసినట్లయితే ఈ రిలేషన్ అనేది మీకు భవిష్యత్తు, ఈ రిలేషన్లో భవిష్యత్తు అనేది మీకు కనబడుతూ ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.